Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాము Padmavathi sarees అండి. వీళ్ళ shop address Sri Lakshmi White House complex లో గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే ఉంటుందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపించబోతున్నాము. షాప్ నెంబర్ వచ్చేసి ట్వెల్వ్ అండి, గ్రౌండ్ ఫ్లోర్ ట్వెల్వ్ లో. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూద్దాం. సింగిల్ పీస్ కూడా కొరియర్ అయితే చేస్తారు. ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తారు. షిప్పింగ్ చార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటుంది. Hi sir,
hello అండి,
ఈరోజు కలెక్షన్ ఏం చూపిస్తున్నారు సార్?
ఈరోజు కలెక్షన్స్ వచ్చేసి జార్జెట్స్ అండి. జార్జెట్లో party wear saree ఇది.
Work saree. Okay
వర్క్లో ఇది స్మాల్ బార్డర్ వచ్చింది సిల్వర్లో, కంప్లీట్ సిల్వర్ అండి.
ఓకే
కట్ వర్క్లో వచ్చింది, మోతీ వచ్చింది, గోల్డ్ మోతీ డిజైన్.
ఓకే ఓకే
పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. చిన్న బార్డర్స్ అండి ఇవి. దీంట్లో బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది సిల్వర్లో. అండ్ దీంట్లో వచ్చేసి కూడా బార్డర్ మీకు త్రీ సైడ్ బార్డర్ వస్తుంది చూడండి కంప్లీట్గా.
ఓకే, పళ్ళుకి త్రీ సైడ్స్ అనేది బార్డర్ ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది డిజైన్ అయితే సూపర్. కొంచెం ఫేర్ గా ఉన్న వాళ్ళకి ఈ కలర్ కాంబినేషన్స్ అయితే బాగుంటాయి.
అండ్ ఇప్పుడు ఆఫర్లో కూడా ఉందండి.
ఓకే, ఎంత ఉంటుంది sir price?
Actual price twenty three hundred అండి.
ఓకే,
ఇప్పుడు మనకు seventeen hundred fifty rupees only.
just seventeen ఫిఫ్టీలో బ్యూటిఫుల్ saree అండి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది చూడండి.
స్మూత్ గా ఉంది. అవును.
టోటల్గా ఆఫర్ డిజైన్ వచ్చేసింది.
ఓకే
saree ఈ డౌన్ భాగం మాత్రం పూర్తిగా వస్తుందండి.
ఓకే,
saree పూర్తిగా వస్తుంది మీకు. ఇది బ్లౌజ్ అండి, సిల్వర్లో వచ్చింది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చేసారండి.
ఇది బ్యాక్ సైడ్ వస్తుంది, ఇది హ్యాండ్స్కి వస్తుంది అండి.
ఓకే, హ్యాండ్స్ కూడా సింపుల్ గా డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది వర్క్.
మీరు వర్క్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా గ్రాండ్గా ఉంటుంది.
ఓకే
అండ్ దీంట్లో కలర్స్ అండి. అండ్ నెక్స్ట్ దీంట్లో కలర్స్ అండి. కలర్స్ చూద్దాం. దీంట్లో మంచి పేస్టల్ కలర్ ఉంది, mehndi yellow, Rama green, peach colour,
okay,
pista green.
Colours అన్ని కూడా చాలా బాగున్నాయండి. ఇవైతే టీనేజర్స్ కి అయితే స్పెషల్ గా అని చెప్పొచ్చు. కాలేజీలలో ఫంక్షన్స్ ఉంటాయి కదా, ఆ ఫంక్షన్స్ కానివ్వండి, లేదంటే బర్త్డే పార్టీస్ కానివ్వండి, రిసెప్షన్స్ కి, మెయిన్ గా చెప్పాలంటే రిసెప్షన్స్ కి, నైట్ పార్టీస్ కి అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. టీనేజర్స్ అనే కాదు, పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు. ఎక్కువనైతే టీనేజర్స్ కి చాలా బాగుంటాయి. దీంట్లోనే ఇంకొక వెరైటీ అయితే ఉంది, అది కూడా చూపిస్తున్నారు, చూసేద్దాం.
యాక్చువల్లీ ఇది ట్వంటీ సెవెన్ హండ్రెడ్ అండి.
ఓకే
ఇది నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది.
ఓకే, అది సెవెంటీన్ ఫిఫ్టీ ఇంతకుముందు, ఇది nineteen fifty.
Yes, two hundred variation ఉంటుంది. అండ్ దీంట్లో కూడా కలర్స్ చూద్దాం.
ఓకే, కొంచెం డిజైన్ అనేది పెద్దగా ఇచ్చేసారండి. ఇంత ముందు డిజైన్ ఇది కదా, కొంచెం చిన్నగా వచ్చింది, పెద్దగా వచ్చింది.
ఈ డిజైన్ అనేది కొంచెం పెద్దగా ఉంటుంది చూడండి. దీని size కంటే ఇది టూ ఇంచెస్ ఉంటే ఇది ఫోర్ ఇంచెస్ వస్తుంది, పెద్దగా ఉంటుంది.
Okay okay
ఇది కొంచెం హెవీ క్వాలిటీ. ఇంకా దీంట్లో కూడా కలర్స్ చాలా బాగున్నాయి.
ఓకే
ఇది మాత్రం నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ అండి.
ఓకే
ఇది సెవెంటీన్ ఫిఫ్టీ, ఇది నైన్టీన్ ఫిఫ్టీ ఆఫర్లో. దీంట్లో మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్లో ఓకే చేసుకోవచ్చు.
ఓకే
దీంట్లో మన నెంబర్ స్క్రోల్ అవుతుంది. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉందండి. కొరియర్ ఛార్జెస్ మాత్రం వేరే ఉంటుంది.
ఓకే.
మీరు లైవ్గా వచ్చేసి కూడా షాప్లో చూసుకోవచ్చు. మా షాప్ అడ్రస్ వచ్చేసి Padmavathi sarees గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number twelve, Sri Lakshmi White House అండి, కొత్తపేట.